గురుగారు యూట్యూబ్లో చాలా కామెంట్స్ వస్తుంటాయి అందులో ఒక సందేహం నేను తీసుకున్నాను యాక్చువల్లీ ఏంటంటే రోజు వంట చేస్తూ ఉంటారు ఆ ఆడవాళ్ళందరూ అది తల స్నానం చేసి వంట చేస్తే మంచిదా లేదంటే చేయకుండా చేసినా ఏం కాదా దానివల్ల లక్ష్మీ అరిష్టం అది అది దరిద్ర దేవత ఉంటుంది అని అని అంటారు అది ఎంతవరకు నిజం చాలా చక్కటి ప్రశ్న వేశావు నాయన దీనికి ఒక చిన్న సమాధానం అంటే ప్రశ్నలో ఇది సమాధానం అనుకో ఉదయాన్నే లేస్తారు దేన్ని వెలిగించాలి మొదల వంట చేయాలి అని అంటే అది స్టవ్ స్టవ్ వెలిగించాలి స్టవ్ లో వెలిగిస్తే వస్తుంది మంట మంట వస్తుంది దాన్ని మనం ఎలా భావిస్తాము అగ్నిదేవుడిగా భావిస్తాము అవునా అగ్నిదేవుడిగా అత్యంత పవిత్రమైనటువంటి అగ్నిదేవుడినే మనం స్నానం చేయకుండా ముట్టగలుగుతామా లేదు అవునా పొరపాటున ఒకవేళ అగ్నిదేవుడికి కోపం వస్తే దహించేస్తుంది దహింపజేస్తాడు చెయ్యో కాలో వేలో బట్టలో ఏదో ఒకటి కాల్చి వేస్తాడు అవునా అయితే ఒక్క విషయం ఏంటంటే ఇందులో వివాహమైన వాళ్ళు ఉన్నారు వివాహమైన వాళ్ళు కూడా చాలామంది ఉదయాన్నే లేచి పిల్లలకు వంట వండాలని చెప్పేసేసి స్నానం చెయ్యకుండా పిల్లలకు వంట వండుతారు ఇక వివాహితులైన వాళ్ళు వివాహం కానివారు రాత్రి ఉదయం నుంచి రాత్రి వరకు ఏం చేశారో ఎలా ఉంటారో అనేది మనం పూర్తిగా చెప్పకూడదు కాబట్టి విన్నారా అవును కలయికల్లో ఉంటారు కూడా కాబట్టి అందుకోసం దాన్ని పూర్తిగా చెప్పలేకుండా కలయిక జరిగిన తర్వాత మనం పక్క బట్టలే మార్చాలి అని అంటారు అవునా కాదు ప పక్క బట్టలు మార్చాలన్నప్పుడు మనం అలానే ఉండి స్నానం చేయకుండా వంట వండితే ఇంటికి దరిద్రం అనేది ప్రారంభమవుతుంది ఓహో ఒకటి రెండోది పిల్లలకు ఒక్కొక్కసారి ఫుడ్ పాయిజన్ అవుతుంది అది శరీరంలో లేని అనారోగ్య సమస్యలను తీ తీసుకొని వస్తుంది అందుకోసమే మనకి ఏం చెప్పారంటే మన పెద్దలు కూడా ఉదయాన్నే లేచిన తర్వాత స్నానం చెయ్యింది ఈ వంటగదికి వెళ్ళకు అని అంటారు అవునా కదా స్నానం చేయకుండా వంటగదికి మనం ఎవరైనా మన పూర్వీకులు ఎవరైనా పొంగ చూసామా లేదు లేదు కదా నియమంగా ఒక ధర్మంగా వెళ్ళేసేసి చెయ్యాలి ఇంకొంత ఇంకో విషయం అడుగుతా వాహనము మనం దేంతో చూస్తాము బండి ఉంది కదా బండిని దేంతో చూస్తాము మనం శని కావచ్చు మైసమ్మ కొంతమంది మైసమ్మ అనుకుంటారు అవునా కట్ట మైసమ్మ అంటారు రోడ్ల మీద నడుస్తూ రవాణాలో తల్లిని మైసమ్మ అంటారు ఇలా మనం వాహనాలను కూడా దేవుళ్ళతోనే చూస్తాం ఎందుకంటే మన నిజ జీవితంలో మన జరిగే వాటిలో మనకు కావాల్సిన ముఖ్య పనుల్లో అత్యంత సమయానికి కూడా ఒక చోట మనం చేరుకోవాలంటే వాహనమే కావాలి వాహనాన్ని కూడా స్నానం చేయకుండా ముట్టేసుకుంటారు ఓహో అంటే వాహనం వాహనం కూడా స్నానం స్నానం మీరు ఒక క్యాబ్ డ్రైవర్లను చూసారా అవును చూసాం క్యాబ్ డ్రైవర్లు ఉంటారు క్యాబ్ డ్రైవర్లు ఏం చేసేటివారు స్నానం చేసి వచ్చి స్టీరింగ్ని దండం పెట్టుకొని అక్కడ దేవుళ్ళని పెట్టుకుంటే దాంట్లో ఊళ్ళదండ వేసిన తర్వాతనే నడపడం మొదలు పెడతారు కామన్గా మన ఇంట్లో ఉండే ఒక డ్రైవర్గా మనం పెట్టుకున్నా కూడా ఆ వాహనాన్ని భగవంతుడితో సమానంగా తీసుకుంటాం అంటే మనం ప్రతిరోజు ఏదైనా పని చేయాలన్నా కానీ ఖచ్చితంగా పొద్దున్న లేవగానే ఖచ్చితంగా స్నానం చేసి ఏ పనైనా మొదలు పెట్టాలంటారు ఖచ్చితంగా అలా చేస్తే ఏమవుతుంది అంటే మనకి ఇంట్లోకి చెడు అనేటువంటిది రాదు దరిద్రము అనేటువంటిది రాదు పిల్లలు సకల సౌఖ్యంగా ఆరోగ్యవంతులుగా యోగాలతో విరధులతో ఉంటారు ఇందులో ఇంకొంతమంది వివాహం కాని వారు కూడా ఉంటారు ఉదయం నుంచి రాత్రి వారు జాబ్ అని అటని ఇటని తెలిసి తెలియక రోడ్ల మీద ప్రయాణం చేస్తాము ఇంకో విషయం ఏంటంటే అంటు ముట్టు అనేది కాస్త ఉంటుంది అంటే ఏంటో తెలుసా నెలసరి ఉన్న ఆడవాళ్ళు కానివ్వండి లేదా మన వీళ్ళే ఎవరైనా మరణించే వాళ్ళు ఉంటారు మనం తెలిసి తెలియక వాళ్ళని తాకుతాము ఒక బస్సులో ప్రయాణం చేస్తున్నాము వాళ్ళు కూడా ఎవరైనా ఉంటారు అవునా అది తీసుకువచ్చి మనం ఏం చేస్తున్నాము ఇంట్లో కలిపేసుకుంటూ పోతున్నాము వాస్తవానికి మీరు చూసారో చూడలేదో కరోనా సమయంలో మీరు బయటికి వెళ్ళి రాగానే బట్టలు విప్పేసి అక్కడ పడేసి ఒళ్ళంతా శానిటైజర్ చేసుకొని ఇంట్లో అడుగు పెట్టారు అవునా ఎందుకోసమని వైరస్ అవునా అది ఇప్పటి నుంచి ఉన్న విధానం కాదు మన తాతల ముత్తాతల నుంచి ఉండేటువంటి విధానము అది దానికి అర్థం కూడా ఏంటి అని అంటే మనం ఒక్కసారి బయటికి వెళ్ళి ఇంటికి వచ్చాము అనంటే ఆ బట్టలు పిండడానికి వేసి మనం స్నానం చేసేస్తే ఒంటి మీద ఉండేటువంటి దుర్వాసన దగ్గర నుంచి సంపూర్ణంగా నివారణ అవుతుంది అంటే ఇప్పుడు మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు చేతులు కాళ్ళు కడుక్కొని రావడానికి అంటే అర్థం ఇందుకే అంటారేమో ఇందుకే అంటారు ఎందుకంటే చేతుల్లో కూడా తెలియని క్రిమిల్స్ బ్యాక్టీరియాస్ అనేటువంటి ఫామ్ అవుతాయి ఫామ్ అయినప్పుడు అలానే మనం తినలేం కదా కనీసం మనం భోజనం చేయాలంటేనే చేతులు కడుగుతూ ఉంటాం చేతులు కడుక్కోకుండా తింటే లేని బ్యాక్టీరియాస్ వస్తాయి దానివల్ల మనమే కదా ఇబ్బంది పడేది మన శరీరం మన ఆరోగ్యం అన్ని రకాలుగా ఇబ్బందులు పడేది కూడా దీనివల్లనే కదా అవునా అందుకోసమే మన పూర్వీకులు ముందు నుంచి చెప్పింది ఏంటయ్యా అంటే స్నానం చేసిన తర్వాతనే వంటగదికి వెళ్ళు అవునా కాకపోతే ఇరఫ్ పూర్వంలో ఏంటి అని అంటే నిప్పుని ఎక్కడ వాడేది అని అంటే స్నానం చేయకముందు వేడి నీళ్ళ కోసం వాడేది దాన్ని ఎక్కడ పెట్టేటువంటి వారు ఇంట్లో వంటగదిలో పెట్టలేదు బయట ఆవరణలో అంటే పెరట్లో పెట్టుకునేది కొంతమంది బాయిలర్లు పెట్టుకునేటువంటి వారు ఇత్తడితో తయారు చేసిన అవునా తర్వాత హీటర్స్ హీటర్స్ రాను రాను గీజర్ గీజర్స్ అయిపోయినాయి గీజర్లు లేని వాళ్ళు ఎక్కువగా చాలా తక్కువగా ఉంటున్నారు ఈ మధ్య ఇంట్లో చూడండి హీటర్లు స్టవ్ గీజర్లు గీజర్లు కొందరింట్లలో ఇప్పుడు స్టవ్లు కూడా వాడుతుంది స్టవ్లు వాడుతున్నారు ఇక ఇవి ఉండంగా మనకు బొగ్గుల పోయిదా పని లేదు అవునా ప్లస్ అంత ప్లేస్ కూడా ఉన్నట్లు ప్లేస్ చేసుకోవాలి ఇంకో విషయం చెప్తా ఇదే విషయంలో ఒళ్ళు నొప్పులు ఉండే వాళ్ళు ఉంటారు పూర్వంలో ఏం చేసేది వావిలాకు అని ఉండేటువంటిది వావిలాకు వావిలాకు తీసుకువచ్చి వాటిని తెంపి నీళ్ళల్లో మరగబెట్టి స్నానం చేస్తే నొప్పులు పోతాయి అని అనేటువంటి వారు దానివల్ల ఇంత అంత బెనిఫిట్ ఉందా చాలా బెనిఫిట్ ఒంట్లో ఉండేటువంటి మొత్తము బ్యాక్టీరియాను తీసేసి శరీరంలో ఒక బలం అనేటువంటిది ఇస్తుంది విన్నావా ఇది ఎక్కడే చేసేది పెరట్లో పెట్టుకొని చేసేది ఇప్పుడు ఇంట్లోనే మొత్తం కలిమిషం అపార్ట్మెంట్లు అయ్యేసరికి వాళ్ళు ఏం చేయగలుగుతారు పాపం వాళ్ళు కూడా ఏం చేయలేరు అందుకోసం ఏంటంటే మొదలు మనం తర్వాత ఇంకొకటి ఇంకొంతమంది ఉన్నారు ఉదయాన్నే లేవగానే ఒకటి రెండు చేసుకునే వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా వాళ్ళు అలానే వెళ్తారు చేసుకుంటారు వస్తారు మళ్ళీ స్టవ్ వెలిగిస్తారు అది కూడా ఏమంటారు దరిద్రానికి సంగీతం దరిద్రాలకు సంగీతం కొంతమంది అనుకుంటారు అయ్యా నేను ఎన్ని పూజలు చెయ్యండి ఎన్ని వ్రతాలు చెయ్యండి కానీ నన్ను నా దేవుడు అని అంటారు అవునా ఉన్న సమస్య లేది సమస్య మొదలు ఏంటంటే మనం చెయ్యవలసినటువంటి ధర్మక్రతువులను మనం ఎప్పుడైతే ఆచరిస్తామో ఎప్పుడైతే దాని యొక్క నియమ నిబంధనలను మనం ఇంట్లో పెట్టుకుంటామో అప్పుడు మనలో ఉండేటువంటి దరిద్రపు దేవత తొలగి లక్ష్మీ అనుగ్రహం అనేటువంటిది వస్తుంది అవునా ఇప్పుడు ఒక మాట చెప్తా వినండి ఒక వ్యక్తిని మనం ఆ ఆకట్టుకోవాలంటే మనకు కావాల్సింది ఏంటి వాక్చాతుర్యం కానీ ముఖవర్చస్సు కానీ ఉండాలి అవునా కాదు ఇవేది లేకుండా వట్టిగా ఉంటే అంటామా అంటే వీడి దగ్గర లక్ష్మి ఉంది వాడి దగ్గర లక్ష్మి లేదు అదే వీడు వాడు వాడు వీడైతే వాడిని పిలుస్తాం వీణవతలకి నెట్టేస్తా నెట్టేస్తారు అవునా కాదు ఎందుకనంటే దరిద్ర దేవత లక్ష్మీ దేవత ఇద్దరు అక్కా చెల్లెళ్ళు జ్యేవి దరిద్రపు దేవత అంటే జ్యేష్ఠాదేవి ఆమె అక్క లక్ష్మీదేవి చెల్లె ఇద్దరు ఒకరికంటే ఒకరి ప్రేమ ఎవరికి వాళ్ళకు పడదు అంటే ఎవరిది ఎవరిది వాళ్ళే సఫరేటు లక్ష్మీదేవి నవ్వే వాళ్ళని చూస్తుంది సంతోషంగా ఉండే వాళ్ళని చూస్తుంది అచ్చా లక్ష్మీదేవి ఉంది అని మనకి ఆ ఇంట్లో ఉండేదాన్ని బట్టి మనకు తెలిసిపోతుంది ఏడిచే వాళ్ళ దగ్గర దరిద్ర దేవత ఉంటుంది ఓకే మనం ఎంతగా ఏడుస్తామో జ్యేష్ఠాదేవి ఎంత వచ్చి ఏడిపిస్తుంది అంటే ఇప్పుడు మనకి దరిద్ర దేవత ఉంది అని తెలిసే సంకేతాలు ఇవే ఎక్కువ మనకి అంతే సంకేతాలను కూడా కాదు కానీ ఈ నియమాలను మొదలు మనం పాటించాలి నియమాలను మనం పాటించాలి పాటిస్తే మనలో ఉండేటువంటి సకల అరిష్టాలు తొలగి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది అదే అదే గురుగారు ఇప్పుడు అట్లా అంటే ఇప్పుడు అందరికి ఇప్పుడు నైట్ షిఫ్ట్లు అయిపోయినాయి ఇప్పుడు ఏమో మార్నింగ్ షిఫ్ట్ వైఫ్ కేమో నైట్ షిఫ్ట్ ఉంటుంది కదా అట్లాంటప్పుడు వైఫ్ అనేది వైఫ్ అని ఇప్పుడు మార్నింగ్ చేయాలి కదా మార్నింగ్ వంట చేయాలంటే ఇమ్మంటే స్నానం చేసి అంటే అట్లా కుదరదు కదా కొన్ని కొన్నిసార్లు అంటే పొద్దున్నే వంట చేయాలి అంటే అట్లాంటి టైంలో సందర్భాల్లో కుదరదు అది వాళ్ళు చేసేసి మళ్ళీ పడుకుని ఉంటారు వీళ్ళు వెళ్ళిపోతుంటారు అది మీరు అడిగిన దానికి ఒక చిన్న సమాధానం అండి మీరు అన్నది వాస్తవం నేను కూడా చూసా అది కాకపోతే నేను చూసిన దాంట్లో కొన్ని విషయాలు చెప్తాను వైఫ్ అనేటువంటి వారు నైట్ డ్యూటీ చూసుకొని ఉదయాన్నే వచ్చి ఒక అరగంట నలభై నిమిషాల సేపడే వరకు ఆ ఫోన్లు ఒత్తుకుంటూ కూర్చొని ఉండే బదులు ముఖం కడిగి స్నానం చేసి వంట వంటితో తప్పేమైంది అట్లా కూడా వేయచ్చు కానీ వాళ్ళు వాళ్ళు ఎంత బిజీలో ఉన్నా అండి మనం ఎంత బిజీలో ఉండొచ్చు వర్క్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వంట వండిన తర్వాత ఇప్పుడు ఎలా అయినా నలభై నిమిషాలు చూసిన తర్వాత ఆయన వంట వండుకుంటూ ఉండే బదులు ఐదు నిమిషాల్లో ముఖం కడిగి స్నానం చేయొచ్చు చేయొచ్చు అవునా ఐదే ఐదు నిమిషాల్లో ముఖం కడిగి స్నానం చేయొచ్చు అది చేసేసుకొని ఆయనకు వంట వండేసి పెట్టేస్తే ఆయన దాన్ని మళ్ళీ బాక్స్లో పెట్టుకుంటారు వెళ్తారు అవునా తర్వాత నువ్వు నిద్రపోవచ్చు కదా నిద్రపోయే ముందు వెంటనే ఎవరికైనా పడుకున్న వాళ్ళు కొంతమందికి పడుకున్న వెంటనే నిద్ర పట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అవునా చాలా మంది పడుకునేటప్పుడు కూడా ఫోన్ పక్కనే ఉండాలి ఒకటి కాని రాత్రి రెండు కానీ మూడు కానీ కొద్దిగా కంటిన్యూస్ అదేదో ఆ ఫోన్ వాడకుండా వీళ్ళు ఈ ధర్మాన్ని పాటిస్తే ఇంటికి లక్ష్మీదేవి వస్తున్నట్టే కదా ఇంకొకటి ఉదయాన్నే ఎలాగో భర్తలేస్తున్నాడు డ్యూటీకి వెళ్ళడానికి స్నానం చేసి సరే దేవుడి దగ్గర భార్య దీపం వెలిగించలేకపోతుంది ఈయన దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లోనే కదా ఉండేది ఇంట్లో భార్య వెలిగించడం కంటే ఒక మగవాడు దీపం వెలిగిస్తే కుటుంబానికి మొత్తము విజయం అనేది కలుగుతుంది దీపం అంటే ఆడవారి కంటే మగవారు ముట్టిస్తే మగవాడు పెడితేనే ఫలితం ఉంటుంది ఆడవారు పెడితే కేవలం తన మంగళ సూత్రానికి బలం రావడానికి కోరుకుండాది అదే మగవాడు పెట్టుకుంటే ఇంటిల్లిపాది భార్య పిల్లలతో సహా సకల సౌఖ్యాలతో ఉంటారు అంటే ఇది ఈ కార్యక్రమం ఎక్కువ మగవారు చేస్తేనే ఇంటికి విజయం విజయం అనేటువంటిది వర్తిస్తుంది వరించుతుంది లక్ష్మి అనుగ్రహం కూడా కలగడానికి